ఒంటి మీద చెయ్యేస్తున్నావేంటి? నిన్నెవరు బెడ్రూంలోకి రమ్మన్నారు?
నాకు నువ్వు కావాలి.
ఏం మాట్లాడుతున్నావు?
నాకు అదంతా తెలీదు, నాకు నువ్వు కావాలి. నీకెలాగో మీ హస్బెండ్ లేడు కదా, నీకు సంతోషం కావాలి. అదేదో నేనే ఇస్తాను, మనం ఇద్దరం ఎంజాయ్ చేద్దాం రా.
ఏయ్ ఛీ! ఒంటి మీద చేయవేకు.
ఏయ్, ఎందుకు ఓవరాక్షన్ చేస్తున్నావు?
ఏయ్, నా తమ్ముడు ఎంత నమ్మాడ్రా నిన్ను?
ఇక్కడ ఎవరు లేరుగా. చూడు, నేను మీ తమ్ముడికి మాత్రమే మంచోడిని, నీకు కాదు.
ఛే!
ఎందుకైనా ఓవరాక్షన్ చేస్తున్నావు? ఇక్కడ ఎవరు లేరు, నువ్వు నేను మాత్రమే ఉన్నావు. ఎవ్వరికి చెప్పద్దు, మీ తమ్ముడు కూడా చెప్పద్దు. దా ఎంజాయ్ చేద్దాం.
ఛీ!
ఆగు, దా. ఏయ్,
వదులు, వదలమంటున్నానా?
ఎందుకలా?
వదులు. ఛీ!
ఏయ్ ఆగు.
ఏం చేస్తున్నావు అక్క లోపల? ఇందాక నుంచి డోర్ కొడుతున్నాను, వినపడడం లేదా? అరే నువ్వేంట్రా ఎక్కడున్నావు? ఏం చేస్తున్నావు లోపల? నేను ఇందాక నుంచి డోర్ కొడుతున్నాను, మీ ఇద్దరికి వినిపించలేదా?
అది
రేయ్, నీ ఫ్రెండ్ మంచోడు కాదురా.
ఏం మాట్లాడుతున్నావు అక్క?
నన్ను బలవంతం చేయబోయాడ్రా.
ఏంటి
నువ్వు రావడం లేటయి ఉంటే ఇక్కడ ఏం జరిగేదో నేను చెప్పలేను.
నువ్వేం మాట్లాడుతున్నావు అక్క? నాకేం అర్థం కావట్లేదు.
ఇందాకొచ్చాడు, టీ ఇచ్చాను. నేను లోపలికెళ్ళి బట్టలు మడత పెడుతుంటే బెడ్రూం లోపలికొచ్చి నా ఒంటి మీద చెయ్యేశాడు. నీకు భర్త లేడు కదా, మనిద్దరం కలిసి ఎంజాయ్ చేద్దాం అన్నాడు. తప్పు చేయడానికి ప్రయత్నించాడు. ఆ టైంలోనే నువ్వొచ్చి నన్ను కాపాడావు.
ఏంట్రా మా అక్క చెప్పేదంతా నిజమేనా? చెప్పరా, నిజమేనా?
రే సారీరా, ఏదో తెలియక.
ఆపరా.
అది ఆవిడ ఒంటరిగా ఉంది కదా అని హెల్ప్ చేద్దామని.
రేయ్, నువ్వు నా ఫ్రెండ్వి కాబట్టే ఇంకా ఇక్కడున్నావురా, లేదంటే నిన్ను చంపేసి ఉండేవాణ్ణి. వెంటనే ఇల్లు ఖాళీ చేసి ఇక్కడి నుంచి వెళ్ళిపోరా.
రే కోప్పడకరా, నేను చెప్పేది ఒకసారి వినరా.
నేను ఇంకేం వినదలుచుకోలేదు, ముందు ఇక్కడి నుంచి వెళ్ళిపో.
రే నేను చెప్పేది విన్,
గెట్ లాస్ట్,
క్షమించరా.
వెళ్ళిపో. జీవితంలో మళ్ళీ నీ మొహం చూపించకు. నన్ను క్షమించక్క, వాడెంతో మంచివాడు అనుకున్నాను, ఇలా ప్రవర్తిస్తాడని అస్సలు అనుకోలేదు.
ఓకే, పర్వాలేదురా. నువ్వు కరెక్ట్ టైంకొచ్చి నన్ను రక్షించావు.
రాజు, మనింట్లో చెప్పి నాకు సంబంధం చూడమని చెప్పరా?
ఉమ్.
నేను పెళ్లి చేసుకుంటాను. నేను ఒంటరిగా ఉండడం వల్లే ఇలాంటి అనవసరపు గొడవలన్నీ వస్తున్నాయి. ఎవరు నన్ను చూసినా ఒంటరిగా ఉన్నావు కదా, నన్ను పెళ్లి చేసుకోవచ్చు కదా అంటున్నారు. చివరికి నీ ఫ్రెండ్ కూడా రెండు సంవత్సరాలుగా ఒంటరిగా ఎలా ఉంటున్నావ్, నీకు నేను సంతోషాన్నిస్తాను అంటున్నాడు. చాల్రా, నేను పెళ్లి చేసుకోవడమే కరెక్ట్రా. అందుకే అమ్మతో చెప్పు, లేదా అమ్మతో నేనే ఫోన్ చేసి చెప్తాను.